Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము డిసెంబర్ 2024 మంత్ యొక్క మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ను చూడబోతున్నాము. ఇందులో ప్రతి క్వశ్చన్ యొక్క కంటెంట్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So don't skip the video, వీడియోను ఎండ్ వరకు వాచ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరము మహాపరినిర్వాణ్ దివస్గా ఏ రోజును పాటిస్తారు? Answer is C, December 6th. ఈ దివస్ డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా జరుపుకుంటారు. అంబేద్కర్ 68వ వర్ధంతి ఇది. ముంబైలోని చైతన్య భూమి వద్ద ఈ రోజును జరుపుకుంటారు. మహాపరినిర్వాణ్ అనేది బాధ మరియు మరణం నుండి అంతిమ విముక్తి యొక్క బౌద్ధ భావనను సూచిస్తుంది. డాక్టర్ అంబేద్కర్ సామాజిక న్యాయం, సమానత్వం మరియు భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో తన పాత్రకు ప్రసిద్ధి చెందారు. వార్తల్లో కనిపించిన పునస్థంచు సెకండ్ జల విద్యుత్ ప్రాజెక్టు ఏ దేశంలో ఉంది? Answer is B, Bhutan. భారత ప్రభుత్వం ప్రారంభించిన public distribution system supply chain optimization tool పేరేమిటి? ఆన్సర్ is అన్నచక్ర, బి. దీన్ని కేంద్ర మంత్రి ప్రజా పంపిణీ వ్యవస్థ సరఫరా గొలుసును ఆప్టిమైజ్ చేయడానికి అన్నచక్ర మరియు స్కాన్ పోర్టల్ను ప్రారంభించారు. దీన్ని అభివృద్ధి చేసింది ఎవరంటే ఐఐటి ఢిల్లీతో కలిసి అభివృద్ధి చేయబడింది. సమర్థవంతమైన ఆహార ధాన్యాల తరలింపు కోసం అధునాతనమైన ఆల్గరిథంను ఉపయోగిస్తుంది ఇది. పిఎం గతిశక్తి మరియు రైల్వే యొక్క FOIS పోర్టల్తో అనుసంధానించబడింది. 30 రాష్ట్రాలకు ఆప్టిమైజ్ చేయడం వల్ల సంవత్సరానికి 250 కోట్ల ఖర్చు ఆదా అవుతుంది. వేగవంతమైన ఆహార పంపిణీ, తగ్గిన ఖర్చులు, తక్కువ ఇంధన వినియోగం మరియు తగ్గిన కార్బన్ ఉద్గారాలు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఆహార భద్రతా కార్యక్రమం. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార భద్రతా కార్యక్రమం ఏది అంటే అన్నచక్ర. దీని కింద 80 కోట్ల మంది లబ్ధిదారులకు మద్దతు ఇస్తుంది. UNCCD COP 16లో ప్రారంభించబడిన Global Strategy for Resilient Drylands చొరవ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? బి, ఆహార భద్రతను పెంచడం, జీవ వైవిధ్యాన్ని సంరక్షించడం మరియు పొడి భూములతో స్థితిస్థాపకత జీవనోపాధిని నిర్మించడం. సోనాయ్ రూపాయి వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A, Assam.
అస్సాంలోని సోనాయ్ రూపాయ్ వన్యప్రాణుల అభయారణ్యంలో రాయల్ బెంగాల్ టైగర్ యొక్క మొదటి ఫోటోగ్రాఫిక్ సాక్ష్యాన్ని స్వాధీనం చేసుకుంది. ఇది 1998లో స్థాపించబడింది. ఇది గబోరు మరియు పంచనోయి నదులు, రౌతు రిజర్వ్ ఫారెస్ట్ మరియు అరుణాచల్ ప్రదేశ్లోని కమెంగ్ రిజర్వ్ ఫారెస్ట్ సరిహద్దులుగా ఉంది. ఇందులో 4 శాశ్వత నదులు డోల్సిరి, గభారు, గేల్గి మరియు బెల్సిరి మరియు భీల్స్ అని పిలువబడే చిత్తడి నేలలలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయపరమైన వాణిజ్యం మరియు వినియోగదారుల రక్షణ కోసం వినియోగదారుల వ్యవహారాల శాఖ అభివృద్ధి చేసిన పోర్టల్ పేరు ఏమిటి? Answer is B, National Legal Metrology Portal, eMAP. అంతర్జాతీయ గీతా మహోత్సవం 2024కి ఏ రాష్ట్రం హోస్ట్ చేయబడింది? Answer is C, Haryana. Haryana Governor Bandaru Dattatreya 5th December 2024న హర్యానాలోని కురుక్షేత్రలో అంతర్జాతీయ గీతా మహోత్సవాన్ని ప్రారంభించారు. ఇది ఇంపార్టెంట్ పాయింట్, అంతర్జాతీయ గీతా మహోత్సవం. శ్రీమద్ భగవద్గీత జన్మదినాన్ని ఈ పండుగ జరుపుకుంటుంది. ఈ సంవత్సరం టాంజానియా విదేశీ భాగస్వామ్యం మరియు ఒడిస్సా. నెక్స్ట్ క్వశ్చన్, ఒమన్లోని మస్కాట్లో జరిగిన పురుషుల హాకీ జూనియర్ ఆసియా కప్ 2024 టైటిల్ను ఏ దేశం గెలుచుకుంది? ఆన్సర్ is a, భారతదేశం. ఇది డిసెంబర్ 4న జరిగింది. 11వ పురుషుల హాకీ జూనియర్ ఆసియా కప్ ఇది. ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించింది 5-3 స్కోర్తో. ఇది ఐదవసారి జూనియర్ ఆసియా కప్ టైటిల్ను గెలుచుకుంది భారతదేశము. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్య పతాకము మరియు ఆసియా పురుషుల హాకీ ఛాంపియన్షిప్ ట్రోఫీలో ఐదవ విజయంతో ఈ సంవత్సరం విజయవంతమైంది. నెక్స్ట్ క్వశ్చన్, తిఖీర్ తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Answer is D, Nagaland. నాగాలాండ్లోని ఈ తెగ 25వ హార్న్బిల్ ఫెస్టివల్ 2024 సందర్భంగా మొట్టమొదటి లాంగ్ డ్రమ్ పుల్లింగ్ వేడుకను నిర్వహించింది. ఇది నాగాలాండ్ యొక్క స్థానిక తెగ. ఇందులో టిబెటో బర్మన్ భాష అయిన నాగా ఇమ్చుంగ్రు మాట్లాడతారు. వీరు హెడ్ హంటర్స్గా పనిచేస్తారు. వారి ప్రధాన పండుగ సోంగ్లాంగ్ని 9th October నుంచి 12th October వరకు జరుపుకుంటారు. ఇది కవచాల పవిత్రతను సూచిస్తుంది. Confederation of Indian Industry Partnership Summit 2024 ఎక్కడ జరిగింది? Answer is A, New Delhi.
ఈ సమ్మిట్ డిసెంబర్ 2 నుంచి 3 తేదీలలో న్యూఢిల్లీలో జరిగింది. ఇది 29వ సమ్మిట్. ఇందులో 61 దేశాలు, 30 గ్లోబల్ స్పీకర్లను మరియు 11 అంతర్జాతీయ మంత్రులను ఒక చోటుకు చేర్చింది. దీని సమావేశం దేనిపై దృష్టి సారించిందంటే, భాగస్వామ్యాలను నిర్మించడం మరియు స్థిరమైన భవిష్యత్తు కోసం ప్రపంచ సహకారాన్ని ప్రోత్సహించడంపై దృష్టి సారించింది. ఢిల్లీలోని నేషనల్ జువలాజికల్ పార్క్లో ప్రారంభించిన వినూత్న నీటి శుద్ధి సాంకేతికత పేరు ఏమిటి? Answer is A, nano bubble technology. Netumbo Nandi Ndaitwah ఏ దేశానికి మొదటి మహిళా అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు? Answer is C, Namibia. Namibia మొదటి మహిళా అధ్యక్షురాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పదం Oxford of the year 2024గా ఎంపిక చేయబడింది?
Word.
Answer is A, brain rot. ఇది అల్పమైన సోషల్ మీడియా కంటెంట్ని వినియోగించడం వల్ల కలిగే క్షీణతను వివరిస్తుంది. మానసిక అలసటను ఎదుర్కోవడానికి డిజిటల్ డీటాక్స్ వంటి పోకడల మధ్య ఈ పదం ప్రజాదరణ పొందింది. ఇది మానవ ఆలోచనలు మరియు అలవాట్లపై సాంకేతిక ప్రభావాన్ని గురించి ఆందోళనను ప్రతిబింబిస్తుంది. ఈ పదం మానసిక ఆరోగ్యంపై అవగాహన పెంచుతుంది. లాస్ట్ ఇయర్ గ్లోబిన్ మోడ్ మరియు క్లైమేట్ ఎమర్జెన్సీలు ఉన్నాయి. అంతరిక్ష రంగంలో ఎన్సివిఈటి ద్వారా అధికారికంగా ఏ సంస్థను అవార్డుల సంస్థగా గుర్తించింది? Answer is B, Indian National Space Promotion and Authorisation Centre, IN-SPACe. World Maritime Technology Conference 2024కి ఏ నగరం హోస్ట్ చేయబడింది? Answer is C, Chennai. ఏ రోజును అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవంగా ఏటా జరుపుకుంటారు? Answer is B, 3rd December. ఇటీవల రతపాని వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలోని 8వ టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది? Answer is B, Madhya Pradesh. Madhya Pradesh ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ రతపాని వన్యప్రాణుల అభయారణ్యాన్ని రతపాని టైగర్ రిజర్వ్గా అధికారికంగా ప్రకటించారు. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇది 8వ టైగర్ రిజర్వ్ అయింది. 90 పులులు ఉన్నట్లు ఒక అంచనా వేశారు. ఇది రైసెన్ మరియు సెహోర్ జిల్లాలలో విస్తరించి ఉంది. ఇది సత్పుర శ్రేణులతో ముడిపడి ఉంది. ఒక క్లిష్టమైన పులుల నివాసంగా పనిచేస్తుంది. Thank you. Please subscribe the channel, like and share the video.